కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య 4వ వర్ధంతి సందర్భంగా vemulawada 2వ బైపాస్ రోడ్డు వద్ద గుమ్మి పుల్లయ్య స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ సభ vemulawada నియోజకవర్గం సిపిఐ పార్టీ ఇన్ఛార్జి కడారి రాములు మాట్లాడుతూ కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య బ్రాహ్మణ కులంలో పుట్టి పేదల కోసం, రైతుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అగ్రవర్ణ పేదల కోసం ఎన్నో పోరాటాలు చేశారని అన్నారు. కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డితో సైతం కలిసి పనిచేశారని, గుమ్మి పుల్లయ్య స్వాతంత్ర్య సమరయోధుడు, సాయుధ పోరాట వీరులని, తొలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక పోరాటాలు చేశారని, ఇలాంటి మహత్తరమైనటువంటి వ్యక్తి వర్ధంతిని జరుపుకోవటం గర్వకారణమని, దున్నేవానికే భూమి ఉండాలని బలంగా నమ్మిన వ్యక్తి గుమ్మి పుల్లయ్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి గాజుల పోసెట్టి మధు, మహేష్, సిపిఐ నాయకులు ఎల్లా దేవరాజు, కోరెపు క్రాంతి, విక్రమ్, గాజుల దుర్గయ్య, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. ఎర్ర జెండా పోరాటాలలో అప్పుడు నైజాం సర్కార్ను తరిమి కొట్టే పాత్రలో కూడా పాత్ర వహించినటువంటి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు. అదేవిధంగా రజాకార్లను అప్పుడు సాయుధ పోరాటం చేసి తరిమి కొట్టినటువంటి రుద్రంగి గెరిల్లాలలో కానీ, ఇటు పోతే అటు మన మానాలా కానీ ప్రతి ఒక్క ప్రాంతంలో తన చెప్తా ఉండే ఏంటంటే, అప్పుడు నెక్కర్ పోలీసులకు భయపడకుండా నైజాం సర్కార్ను తరిమి కొట్టి ఇవాళ మేము ఒక ముఖ్య పాత్ర వహించినామని చెప్పిండ్రు. తన బద్దా మెల్లారెడ్డి గారితో కూడా పాత్ర వహించినటువంటి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు. అదేవిధంగా ఇలా స్వాతంత్ర సమరయోధుడు, ఈ ఒక ఫ్రీడమ్ ఫైటర్, vemulawada ప్రాంతానికి చెందినటువంటి వామన కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ. ఇలా ప్రధానంగా చూస్తే ఒక ఎర్ర జెండా శివస్థాయి శ్వాస ఇడిచేంత వరకు కూడా ఒక ఎర్ర జెండా పోరాటాలు చేసి భూమి కోసం రైతులకు వేల ఎకరాల భూములు పంచుట్లో కూడా పాత్ర వహించినటువంటి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు వర్ధంతి జరుపుకోవడం చాలా గర్వకారణం. ఈ ఒక ప్రాంతంలో తన ఆశయం పక్కకు పోవద్దన్న ఉద్దేశంతో మమ్మల్ని పెట్టి ఆయన శిశునుగా ఒక ఎర్ర జెండా నిలిపినటువంటి ఘనచరిత్ర కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు. ఇలా చూస్తే ప్రధానంగా ఈ ఒక ప్రాంతంలో దున్నేవాడికి భూమి కావాలి, ఇలా రైతులకు భూమి కావాలి, చెరువు పంట నీళ్లు పంట టైంలో కూడా నీళ్లు అందకపోతే కూడా ఆ చెరువు తుమ్ములు తెరిపించి నీళ్లు ఏడిపించినటువంటి ఘనచరిత్ర కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు.